Hi, hello, welcome to Aadab TV. This is Saritha. Star హీరోల ఫ్యాన్స్ మధ్య రైవల్రీ ఈ మధ్య మరింత ఎక్కువైందనే చెప్పాలి. ముఖ్యంగా సోషల్ మీడియాలో దీని ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. ఏదైనా స్టార్ హీరో సినిమా రిలీజ్ అయితే చాలు, మరో హీరో ఫ్యాన్స్ అంతా కలిసి మూకుమ్మడిగా దాడి చేస్తున్నారు. సినిమా ఏ మాత్రం తేడా వచ్చినా దాన్ని తొక్కేస్తున్నారు. ఫ్యాన్స్ మధ్య రైవల్రీ రోజు రోజుకి తారాస్థాయికి చేరుతుంది. ఈ మధ్య మెగా ఫ్యామిలీల హీరోల మధ్య ఈ ఫ్యాన్ వార్ ఎక్కువైపోయిందనే చెప్పాలి. మెగా సపోర్టర్తో హీరోగా ఎదిగిన తనకంటూ స్టార్డమ్ వచ్చాక సొంత ఆర్మీ అంటూ పెట్టుకున్నాడు allu arjun. తన ఫ్యాన్స్ ని అలా పిలవడంతో allu arjun మెగా ఫ్యాన్స్ మధ్య అక్కడ నిప్పు రాజుకుంది. మెగా ఫ్యామిలీ సపోర్టర్తోనే హీరోగా ఎదిగిన allu arjun తన కష్టంతో స్టార్ క్రేజ్ తెచ్చుకున్నాడు. అయితే ఒక సందర్భంలో చెప్పను బ్రదర్ అన్న మాట పవర్ స్టార్ ఫ్యాన్స్ ని హర్ట్ చేసింది. అప్పటి నుంచి మెగా ఫ్యాన్స్ కి అతను టార్గెట్ అయ్యాడు. ఇక అప్పటి నుంచి అల్లు అర్జున్ని దూరం పెడుతూ వస్తున్నారు. అయితే ఈ మధ్య జరిగిన కొన్ని రాజకీయ పరిణామాల వల్ల allu arjun ఒక అభ్యర్థికి సపోర్ట్ చేయడం మెగా ఫ్యాన్స్ ని మరింత హర్ట్ చేసింది. దానికి వారు అతన్ని పూర్తిగా దూరం పెట్టేశారు. అయితే అల్లు ఆర్మీ కూడా దీనికి రిటర్న్ ఇచ్చేస్తున్నారు. సోషల్ మీడియాలో వాళ్ళు మెగా ఫ్యాన్స్ కి ఎక్కడా తగ్గకుండా అటాకింగ్ మోడ్లో ఉన్నారు. ఈ ఫ్యాన్ వార్స్ పీక్స్ కి వెళ్తున్నా కూడా హీరోలు మాత్రం ఏమీ పట్టనట్టుగా ఉంటున్నారు. ఫ్యాన్ వార్స్ గురించి ఈ మధ్య ఎక్కువ చర్చించుకుంటున్నామంటే అది ఏ స్థాయికి చేరిందనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఫ్యాన్ వార్స్ ఇలా ఉంటే దీన్ని కంట్రోల్ చేసేందుకు హీరోలు కూడా ప్రయత్నించినట్లు కనిపించలేదు ఎక్కడ. ముఖ్యంగా allu arjun, ram charan కలుసుకున్న సందర్భాలు చాలా తక్కువ. ఒకవేళ కలిసినా కూడా ఆ ఫోటోలు బయటకు రాలేదు. సినిమా రిలీజ్ టైంలో ఫ్యాన్స్ మధ్య ఈ రైవల్రీ ఎక్కువ అవుతుంది. ఈ విషయం స్టార్ హీరోలకు తెలిసినా కూడా వారు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. అయితే ఇలానే వదిలేస్తే పరిశ్రమకు నష్టమని భావించి మెగాస్టార్ చిరంజీవి పుష్ప 2 గురించి, రామ్ చరణ్ గురించి, అల్లు అరవింద్ గురించి మాట్లాడారు. మెగా అల్లు ఫ్యాన్స్ మధ్య జరుగుతున్న ఈ రైవల్రీ తగ్గించే ప్రయత్నాలు మొదలైనట్టే తెలుస్తుంది. అయితే ఫ్యాన్ వార్స్ ఈ ఇద్దరి మధ్యే కాదు, మిగతా హీరోల మధ్య జరుగుతుంది. మిగతా స్టార్స్ కూడా దూరం దూరం ఉన్నట్లు ఉంటున్నారు. అందరూ కలిసి ఉంటే ఫ్యాన్స్ కూడా కలిసి ఉండే అవకాశం ఉంటుంది కదా. ఈ మధ్య ఫ్యాన్ వార్స్ పీక్స్ కి చేరాయి. ఒక హీరో సినిమా పైరసీని మరో హీరో ఫ్యాన్స్ ప్రమోట్ చేసే రేంజ్ కి వెళ్ళాయి. ఇది ఖచ్చితంగా పరిశ్రమకు ఏమాత్రం మంచిది కాదు. అయితే నష్ట వివరణ చర్యలో భాగంగా స్టార్స్ కూడా తమ వంతు బాధ్యతగా మేమంతా ఒకటే, సినిమాల మధ్య పోటీ తప్ప మేమందరం కలిసే ఉన్నామన్న సంకేతాలు ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే లేదంటే మాత్రం పరిశ్రమలు ఇంకా తీవ్రవతంగా మారే అవకాశాలు ఉన్నాయని అర్థమవుతుంది. ఫ్యాన్స్ మధ్య ఈ రైవల్రీ ఎప్పటి నుంచో ఉన్నా కూడా ప్రస్తుతం ఈ సోషల్ మీడియా కాలంలో దాని ప్రభావం తారాస్థాయికి చేరిందనే చెప్పాలి. అభిమానులంతా కూడా తమ హీరోని ఆరాధించడమే కాకుండా ఇతర హీరోలను దూషించడంలో కూడా ముందుంటున్నారు. స్టార్స్ అంతా కూడా వారి మధ్య పోటీ సినిమాల మధ్య మాత్రమే కానీ పర్సనల్స్గా కాదు, మేమంతా కలిసే ఉంటున్నామన్న ఆలోచన ఫ్యాన్స్కి కలిగేలా చేయాలి. అలా చేయాలంటే స్టార్స్ మిగతా స్టార్స్తో కలిసి టైం స్పెండ్ చేయాలి. అఫ్ కోర్స్ ఎవరి సినిమాలతో వారు బిజీగా ఉన్నా ఎప్పుడో ఒకసారి స్టార్స్ అంతా కలిసి ఒక గెట్ టుగెదర్లా పెట్టుకుంటే ఈ ఫ్యాన్ వార్స్ కాస్త తగ్గించే అవకాశం ఉంటుంది కదా.